హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ నేను చూపించే రెసిపీ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉంటుందండి. చాలా టేస్టీగా భలేగా ఉంటుంది. నేను ప్రతి వీడియోలో చెప్పేది అదే. అలా అని మీరు ప్రతిసారి ఇలానే చెప్తారులేండి అని అనుకోకండి. ట్రై చేసి చూడండి. నేను చెప్పింది చెప్పినట్టుగా ఖచ్చితంగా టేస్ట్ అయితే ఉంటుంది, అందులో అయితే నో డౌట్. ఇదైతే మాత్రం ఆలూ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, ఎందులోకి తిన్నా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఇక్కడ ఒక నాలుగు పొటాటోస్ తీసుకొని పైన మొత్తం స్కిన్ని ఈ విధంగా పీల్ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే స్లైసెస్ అనేవి మరి మనము చిప్స్ చేస్తాం కదండి, ఆ విధంగా కాకుండా చూడండి ఇక్కడ ఈ విధంగా కాస్త మందంగా అయితే స్లైసెస్ కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే వాటర్ తీసుకొని ఈ స్లైసెస్ మొత్తం ఇందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత వీటిని అయితే మాత్రం ఒక టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత వాటర్ మొత్తం వంపేసుకొని ఇందులో పసుపు అలానే కారం కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మొత్తం ఉప్పు కారం పసుపు అనేది ఈ పొటాటో స్లైసెస్కి మంచిగా ఈ విధంగా కలుపుతూ బాగా కారం ఉప్పు పసుపు అనేది బాగా పట్టించాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ రెండు మీడియం సైజ్ టొమాటోల్ని ఈ విధంగా అయితే మెత్తగా ప్యూరీ చేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ కాస్త ఎక్కువే వేసుకోవాలి. పొటాటోస్ని కొద్దిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఈ పొటాటో ముక్కల్ని మొత్తం ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా ఈ విధంగా టూ సైడ్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా అయ్యేంత వరకు కాకుండా మనము స్పూన్ కానీ ఏదైనా గరిటె కానీ ఈ విధంగా పైన పెట్టి గుచ్చామంటే అప్పుడు మాత్రమే సాఫ్ట్గా ఉండాలి. ఆ విధంగా అయితే నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా రెండు వైపులా కాస్త పై పైన చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయ్యేంత వరకు కాస్త పైన కూడా లైట్గా ఫ్రై అవ్వాలి.
ఈ విధంగా ఫ్రై అయ్యాక అయితే తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. అదే ఆయిల్లోనే ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే ఈ విధంగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే బ్రౌన్గా అవుతుంది కానీ మాడిన స్మెల్ వస్తుంది. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా బ్రౌన్గా అయ్యాక తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లోనే కొద్దిగా చెక్క అలానే ఇలాచి రెండు లవంగాలు కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని అలానే కరివేపాకు కూడా వేసుకొని చిటపట్లాడాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయ్యాక టమోటో ప్యూరీ వేసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పచ్చివాసన పోయి నూనె పైకి తేలేంత వరకు ఈ విధంగా కలుపుతూ అలానే మూత పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఈ విధంగా దగ్గర పడి నూనె పైకి తేలాక ఇందులోకైతే కొద్దిగా పసుపు అలానే కారం కూడా చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ మనము పొటాటో ముక్కలు కూడా వేసాం కాబట్టి. తర్వాత కొద్దిగా ధనియాల పొడి అలానే గరం మసాలా వేసేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని మసాలాలు కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు ఈ విధంగా చూడండి నూనె పైకి తేలేంత వరకు బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అయితే కుక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం వేయించుకున్న ఆనియన్స్ని ఒక మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక ఐదు నుంచి ఆరు జీడిపప్పులు అలానే ఒక ఒక చిన్న కప్పుతో పెరుగు కూడా వేసేసుకొని ఒకసారి అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా క్రీమీగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం వేసిన స్పైసెస్ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇందులోకైతే మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని మొత్తం వేసేసుకొని మంటనైతే సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది. వాటర్ వేయకుండా ముందుగా అయితే ఈ మసాలా మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక మీకు కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అంటే లూజ్గా ఉండాలా గ్రేవీ అనేది, లేదు అంటే కాస్త డ్రైగా ఉండాలా, దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ జస్ట్ ఒక పావు గ్లాస్ మాత్రమే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని అయితే ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకున్నాక మనం ఫ్రై చేసుకున్న పొటాటోస్ని కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనము పొటాటోస్ని ఫ్రై చేసుకున్నాం కదా, కుక్ అవ్వాల్సిన పని లేదు. కాస్త మసాలాలు మొత్తం ముక్కలకు పడితే సరిపోతుంది. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే ఫైనల్గా కొద్దిగా కస్తూరి మేతిని నలిపి వేసుకోవాలి. అలానే కొద్దిగా కొత్తిమీరను కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా అంతా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఒక రెండు నిమిషాలు ఉండనిచ్చి స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయింది కదా. మరీ అంత సింపుల్గా లేదులేండి, కాస్త ప్రాసెసే అవుతుంది. కానీ ఈ విధంగా టేస్టీగా తినాలంటే మాత్రం కష్టపడక తప్పదు కదండి. అలానే ఇదైతే మాత్రం మేమైతే బగారా రైస్లోకి అయితే ట్రై చేసాము. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. లేదు అంటే ఒట్టిదైనా తినేసేయచ్చు. రైస్ కానీ రోటీ కానీ ఎందులోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Okay, bye, thank you for watching.